ఈరోజు కర్నూలులో మన ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన సందర్భంగా నేను ఈ ప్రభుత్వం విఫలమైంది నా కేసులో న్యాయం చేయడానికి అని నేను ప్రభుత్వంని మరి అడిగాను. మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించమని అడిగితే ఇప్పించకుండా పోవడంతో పాటు మమ్మల్ని ఇంట్లోంచి కూడా ఎక్కడికి ఎటు వెళ్లకుండా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసిన ఈ ప్రభుత్వానికి ఘనత దక్కుతుందని అడుగుతా ఉన్నాను. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గనక బాధితులమైన మా పైన మీరు నిందితులను చూసినట్లు చూస్తున్నారు. నిందితులకేమో VIP పాసులు ఇచ్చి మరి ప్రధానమంత్రి మోడీ గారిని మీరు కల్పిస్తున్నారు. అదే విధంగా బాధితులమైన మమ్మల్ని మాత్రం మీరు హౌస్ అరెస్ట్ చేసి తెల్లవారుజామున 4 గంటలకే పోలీసు వాళ్ళని ఇంటి చుట్టూ పంపించి మమ్మల్ని ఇంత నరకానికి మీరు గురి చేస్తున్నారు. మమ్మల్ని మానసికంగా మరి ఒకసారి మమ్మల్ని చంపేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించడంలో మీ ప్రభుత్వానికి వస్తున్న నష్టం ఏంటో మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు చేసిన ప్రతి ఒక్క పని బయటపడుతుంది కాబట్టి మమ్మల్ని మీరు అడ్డగిస్తున్నారు. నేను శాంతియుతంగా చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీరు అడ్డగిస్తున్నారు. ఎందుకు అడ్డగిస్తున్నారని అడుగుతా ఉన్నాను. మరి మీరే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, డిప్యూటీ సీఎం అయిన ఫస్ట్ సంతకం సుగాలి ప్రీతి కేసు అన్నారు. 16 నెలలు అవుతుంది, ఇప్పటి వరకు మీరు ఒక సంతకం కాదు కదా, కనీసం సుగాలి ప్రీతి కేసు గురించి ఏమైనా పురోగతి చేశారా? మరి మీరు ఎలా ప్రధానమంత్రి మోడీ గారికి ఘన స్వాగతం పలుకుతున్నారు? ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా అని అడుగుతాను. నిజంగా పవన్ కళ్యాణ్ గారు మీరు గద్దె ఎక్కిన తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో ప్రజలందరూ గమనిస్తున్నారు. మాలాంటి బాధితులకు మీరు ఎంతగా మీరు సపోర్ట్ గా ఉన్నారు, ఏం మాటలు ఇచ్చి మాట మరుస్తున్నారు, అందరూ చూస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు నిజంగా మా ఉసురుని మీ కుటుంబానికి ఖచ్చితంగా తగులుతుందని నేను చెప్తా ఉన్నాను.